హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఆడి ఏ సిక్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. T D I engine car, automatic car అండి. ఈ కారు హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా, నేను ఢిల్లీలో ఉన్నా. ఈ కారు కూడా ఢిల్లీలో ఉంది. నాకు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకుంటే కూడా మన కార్ బజార్కి కాస్ట్ తెచ్చి పెడితే మాత్రం నేను సేల్ చేసి మీకు మీ డబ్బులు మీకు ఇచ్చి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఆడి ఏ సిక్స్ అండి, టీడీఐ ఇంజన్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారింది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక తొంభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. డైరెక్ట్గా ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి కారు పెడుతున్నాను. మైనర్గా స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. కొద్దిగా ఇంటీరియర్లో కూడా కొద్దిగా లైట్గా దుమ్ము దుమ్ము అయితే ఉంది. డైరెక్ట్ ఓనర్ కార్లు అంతే ఉంటాయి. నేను బండి పంపించేటప్పుడు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా నీట్గా చేపించి పంపిస్తానండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ ఇది సస్పెన్షన్ కూడా ఎయిర్మాటిక్ ఎయిర్ సస్పెన్షన్ అండి. మీకు అప్ అయింది, డౌన్ కూడా అయిద్దండి. ఇది కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుంది. పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Chill A C, automatic climate control A C, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. Steering mounted audio, Bluetooth controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్, రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కానీ కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఆగస్టు దాకా, ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు దాకా పన్నెండు లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు కాస్టు కేవలం చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. ఇది కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా ముప్పై ముప్పై ఐదు లక్షల నుంచి నలభై లక్షల మధ్యలో అయితే ఉందండి. ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం ఏడు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చు.
చూడొచ్చండి, Audi A six T D I engine car అండి. టీడీఐ ఇంజన్ మంచి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కూడా హెవీ మెయింటెనెన్స్ అయితే ఉండదండి, చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ అయితే లేవు, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. డైరెక్ట్గా ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చి పెడుతున్నాను. సర్వీసింగ్ కూడా అయితే చేయించలేదు. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది కీలోనే అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కొద్దిగా దుమ్ము అయితే ఉంది. కారు చూసుకోవాలి మొత్తం నీట్గా నేను సర్వీసింగ్ చేయించి ఇంటీరియర్ ఇంటీరియర్ క్లీనింగ్ చేయించి పంపిస్తాను. డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ చూసుకున్న భయ్యా బానెట్ కోలనా టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ వందకి ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ వర్కింగ్లో ఉన్నాయి. డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కేవలం చిన్న కారే ఉందండి ఇవాళ బ్రీజా ఏడు లక్షల తొంభై వేలు దాకా మీకు Audi A six premium car అయితే వస్తుంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చండి ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ పరంగా air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఆటోమేటిక్ కార్ అని మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే మళ్ళీ ఒకసారి చూడొచ్చు, కార్ ఆఫ్ చేసేసాను. మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఏ పవర్ విండోస్ కూడా నాలుగు కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. టీడీఐ ఇంజన్ అండి. అలాగే బానెట్ మొత్తం కూడా కంపెనీ బానెట్ అండి. రెండు వేల ఏబిఎస్ అయితే ఉంది చూడొచ్చు. రెండు వేల పదిహేను car, Audi A six, Audi A six అండి. లక్ష ముప్పై ఐదు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరు పేరు మీదకి అయితే మారింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్. భయ్యా షార్ట్ వీడియో.